హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి రెస్టారెంట్లో తీసుకొచ్చిన Egg fried rice, restaurant తీసుకొచ్చిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అండ్ ఇవి లాలీపాప్, చికెన్ లాలీపాప్స్ అనమాట.
Egg.
చికెన్ లాలీపాప్స్ అన్ని వింగ్స్ టైపే ఉన్నాయి, కానీ లాలీపాప్స్ అని ఇచ్చిళ్ళు అనమాట. ఇక కమ్మగా తినాలే.
అయితే ఈ ఫ్రైడ్ రైస్ అయితే మస్తు వెరైటీగా ఉంది. బాస్మతి రైస్తో చేసిర్రు, ప్లస్ క్యారెట్ అని ఇవన్నీ మంచిగా కనబడతా ఉన్నాయి.
బయట తీసుకొచ్చిన ఫ్రైడ్ రైస్ వేరేలా ఉంటుంది, రెస్టారెంట్లో తీసుకొచ్చింది వేరేలా ఉంటుంది. రెస్టారెంట్లో తీసుకొస్తేనేమో ఇట్లా స్పైసీ లేకుండా మనం చేయమని తీరు చేస్తారు కదా, అంటే బయట కూడా చేయమని తీరు చేస్తారు, కాకపోతే కారం ఖచ్చితంగా వేస్తారు, అది రెడ్ కలర్ లాగా అయిపోతుంది. ఇది రెస్టారెంట్ స్టైల్ కాబట్టి మంచి అంత కారం లేకుండా మంచిగా స్మూత్గా ఉంటుంది అనమాట.
అయితే నార్మల్ రైస్తో
దీనిలో కూడా అదినమోటో లాంటిది ఏది వేయకని చెప్పినా.
పాటు మంచిగా ఈ చికెన్ లాలీపాప్ను నంచుకొని తినాలన్నమాట. లాస్ట్కు అరటి పండు కూడా. అయితే ఈరోజు అయితే నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా. ఎందుకు అని అంటే షాపింగ్ చేసిన ఇక 5,000.
నేను లాస్ట్ టైం గెలిచి మళ్ళీ వర్షకి 5,000 ఇచ్చినా కదా, ఆ 5,000తోని షాపింగ్ చేసింది.
అయితే
వర్షి నన్ను ఆ షాపింగ్కి నన్ను తీసుకుపోయింది. నన్ను తీసుకుపోయిన వాళ్ళు నేను చెప్పిన విధంగానే నేను పిల్లలకి 5,000 రూపాయలు, మళ్ళీ వర్షకి 5,000 రూపాయలు కొనిచ్చినా నేను ఓడిపోయినట్టు అయిపోయింది. ఇక వర్షకి 5,000 రూపాయలు, వర్షకి పైసలు కొన్నది.
లేదు బావా, నువ్వు నాకు ఇచ్చి నువ్వు నన్ను గెలిపించినావు అంటే నువ్వు కూడా గెలిచినట్టే బావ. నువ్వు నాకు ఇచ్చి గెలిచినావు బావా.
అదే అంటే అట్లయితే మొత్తం కొనుక్కునేది. ఇప్పుడు నేను పిల్లలు కూడా కొనుక్కరాగలిగిన, పిల్లల గురించి ఆలోచించేది.
ఆ పిల్లల గురించి ఆలోచించేది అంటే బావా, నువ్వు పిల్లల గురించి నాకన్నా ఎక్కువ ఆలోచిస్తావు, అందుకనే ఇక నా గురించి నేను ఆలోచించాల్సి వచ్చింది.
అదే నేను కూడా ఈ సంచి పెట్టాను, ఇగో ఈ సంచి పిల్లలకే కొనుక్కొచ్చిన, మొత్తం పిల్లలకు బట్టలు.
ఎప్పటికీ వీడియోలు చేస్తూ ఉంటా కదా అందుకని. అయితే ఇక్కడ చూడండి, నేనైతే డ్రెస్సులు తీసుకున్నా, 5,000 రూపాయల డ్రెస్సులు తీసుకున్నా. ఎందుకొరకు అని అంటే అక్కడికి పోయిన తర్వాత పట్టు చీర చూసిన, పట్టు చీర కోసం ఒక 10-20 చీరలు కావచ్చు, అవన్నీ చీరలు తీసి మొత్తం అన్నీ చూసిన.
అదే బిల్లు ఏదో పెట్టిన.
కాకపోతే నాకు అసలు అది ఏది సెలెక్ట్ చేసుకోవాలని అస్సలు తెలుస్తనే లేదు. నేను ఎప్పుడైనా మా పిన్నితో కానీ లేకపోతే మా చిన్నత్తమ్మతో కానీ శారీ సెలెక్షన్, శారీ షాపింగ్కి వెళ్తూ ఉంటా. అట్లా ఒకరు తోడిగా లేకపోవడం వల్ల నేను అసలు చీర సెలెక్ట్ చేయలేకపోయినా. మళ్ళీ అన్నీ నాకున్న కలర్లే.
మళ్ళీ ఏమనంటే ప్రతి చీర పట్టుకొని నామకం చూస్తుంది, ఎట్లుంది ఎట్లుందని.
అవును.
నాకేమెరక అసలు ఇది ఆ పట్టు చీర కొనండే నాకు ఇష్టం లేదు ఈసారి.
అమ్మో అసలు బావతో మాత్రం అసలు వద్దు షాపింగ్కి, 5-10 నిమిషాలలో షాపింగ్ అయిపోవాలి. అసలు అక్కడ అన్ని చీరలు చూసిన పాపం మస్తు ఓపిక్గా చూపెట్టిర్రు. అవన్నీ కట్టిస్తారు కూడా.
తింటే తిను, తీసుకుంటే తీసుకో, లేకుంటే లేదని చెప్పి చెప్పిన వాళ్ళే ఇక సరే వద్దులే అని చెప్పి మళ్ళీ
ఇక నేను అన్ని బాగా ఆలోచించిన. ఇక పెళ్ళిళ్ళ సీజన్ కూడా అయిపోయింది. ఒకవేళ పట్టు చీర తీసుకున్న ఆ బ్లౌజ్ అందేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోయి పెళ్ళిళ్ళ సీజన్ అయిపోతుంది. మళ్ళీ దసరాకో ఎప్పటికో పని చేస్తుంది ఆ పట్టు చీర. అదే డ్రెస్సులు కొనుక్కుంటే నేను ఎప్పటికీ వ్లాగ్స్ అని తిండి పొడులు అని డ్రెస్సులు ఇప్పటికీ అవసరపడతా ఉంటాయి వీడియోస్ కోసం.
కాదు కాదు ఇట్లా కూడా చెప్పిన, 5,000 రూపాయలు 5,000 రూపాయలు ఎట్లా నేను ఇచ్చిన కదా, మళ్ళీ అయితే 5,000 రూపాయలు తీసుకోకు, 4,000 తీసుకో, 1,000 రూపాయలు పెట్టి అది అది కుట్టించుకో అని చెప్పిన.
అవును.
1,000 రూపాయల జాకెట్ కాదు, ఎందుకంటే జాకెట్లు ఏంది దీనికి 3,000 4,000 మళ్ళీ పోతలని అదని ఇదని అట్లా చేస్తుంది, అంత ఆగమని చెప్తుంది. అందుకని చెప్పి ఇక నేను అద్దన్న వల్లే పోయి డ్రెస్సులు తీసుకున్నది.
ఒకవేళ మళ్ళీ నేను ఇంకోటి కూడా ఆలోచించిన, ఒకవేళ పట్టు చీర తీసుకున్నా మళ్ళీ బావని బతిలాడుకోవాలి, మళ్ళీ అడుక్కోవాలి డ్రెస్సుల కోసం అని చెప్పేసి, అంటే 3 నెలలకు ఒకసారో 4 నెలలకు ఒకసారో ఒక 4 డ్రెస్సులు కొనుక్కుంటా. ఇక అవిటిని తిప్పి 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 అవి చినిగి కలర్ పోయే వరకు ఆ 3 నెలలు అవే బయటికి పోయినా అవే వాడతా అంట, వీడియోస్లో అవే వాడతా అంట, అవి చినిగే వరకు అవి పూసలన్నీ ఊడిపోయి ఇక తుక్కు తుక్కు అయ్యే వరకు కూడా అవే డ్రెస్సులు వాడుతూ ఉంటా. అందుకని ఇక పట్టు చీర కన్నా నాకు డ్రెస్సులు కొనుక్కుంటేనే మంచిగా ఉపయోగపడతాయి అని అనిపించి ఇక 5 డ్రెస్సులు కొనుక్కున్నా 5,000ల్లో.
కొనుక్కున్నది. 5,000 కాదు, 5,000 ఎంతో ఎక్కువనే అయింది.
5,094 రూపాయలు ఇగో ఈడున్నది
5,094 రూపాయలు అనేది డిస్కౌంట్, టోటల్ సేవింగ్స్ అని అన్నారు.
డిస్కౌంట్.
మొత్తం నీకు 5,400 చిల్లర చెప్పింది ఆమె. ఫస్ట్ నేను అడిగిన నేను బిల్ ఎంత అని పక్కకు పెట్టి, పిల్లలతో సహా 10,338, పిల్లలకి 4,000 చిల్లరనే అయింది మొత్తం.
5,400. అయితే ఆ బ్యాగ్ కూడా చూపించు బావా.
ఇది చూపెట్టినా మొత్తం దీని అన్ని పిల్లల డ్రెస్సులే ఉన్నాయి.
మొత్తం పిల్లలకి కన్నయ్యకో 4 డ్రెస్సులు, మిల్కీకో డ్రెస్సులు, మిల్కీకి 4 డ్రెస్సులు. పాపం బావ మాత్రం తీసుకోలేదు. బావ నువ్వు కూడా ఒకటో రెండో తీసుకుంటే ఇక కుటుంబం అందరం తీసుకున్నట్టు అయిపోవు కదా బావ.
ఇక సరిపోవు, నేను వేసుకొని ఉన్నాయి కదా, నేను అందుకనే తీసుకున్నప్పుడే దాచిపెట్టుకుంటా, ఎందుకంటే ఇక వాడుతా అంటే అయిపోతాయి, అందుకని చెప్పి నేను ఎక్కువ వాడుకోను అన్నట్టు. తీసుకొచ్చిన డ్రెస్సులే పక్కకు పెట్టుకుంటా, ఎవరైనా పెట్టుకోతలలో పెట్టినా కూడా పక్కకే పెడతా, తర్వాత ఎప్పుడన్నా వేసుకుంటుంటా అన్నట్టు.
నన్నైతే క్షమించండి, ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి పట్టు చీర పట్టు చీర పట్టు చీర అని ఆ యుద్ధం చేసి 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 లాస్ట్కి ఓడిపోయి పాపం మా ఆయన పైసలు ఇచ్చినాక కూడా ఇట్లా ఆలోచించి ఇట్లా ఉపయోగపడుతుంది అని చెప్పేసి డ్రెస్సులు కొనుక్కున్నా. దానికి మాత్రం అసలు మళ్ళీ పట్టు చీర మీద ఆశ ఉన్నది, మళ్ళీ పెడతా పైసలు. అంటే పట్టు చీర కాదు ఈసారి చీరలు ఏమన్నా కొనుక్కుంటే ఇక పట్టు చీర వచ్చేస్తలేదు, అందుకని 5,000 6,000 అని అంటే అది వచ్చి రాలేదు ఎందుకో మరి. గెలిస్తే మంచిగా ఉండు కదా, గెలవలేదు.
అంటే మంచిగానే 7,000 8,000 పెడితే పట్టు చీర మంచిగానే ఉన్నాయి, మంచిగా అనిపించాయి. నేనైతే చూస్తే మంచిగా లుక్ మంచిగానే ఉన్నది. కాసంలో చూసినాం, మళ్ళీ రేటు మాట్లాడడం ఏం లేదు కదా, డిస్కౌంట్ వాళ్ళే ఉంటుంది, అక్కడ అంతా డిస్కౌంట్ రాసే ఉంటుంది.
కానీ నిజంగానే ఒక చీర అంటే మన దగ్గర లేని కలర్ కావాలి, బార్డర్ నచ్చాలి, మళ్ళీ మనకు అది ఇంపో కనబడాలి. నేను అసలే నల్లగా ఉన్నా, నాకు ఒక్క చీర పట్టాను అసలు నచ్చనే నచ్చదు.
ఇక ఇప్పుడు తిండి పోటీ అయితే చేద్దాం పాటిగా. ఇక లాస్ట్కి ఏమన్నా పైసలు అయినా నీ దగ్గర పైసలు
అవునవును. అమ్మో పైసలు వద్దు, పైసలు అస్సలే వద్దు.
ఇప్పుడు ఎట్లా పైసలు వద్దు, నార్మల్గా తిండి పోటీ పెడదాం.
ఒకటే టాస్క్.
కొన్న వాటి గురించి చెప్తామన్న ఉద్దేశంగా ఇట్లా మళ్ళీ తిండి పోటీ పెట్టుకోవడం జరుగుతుంది.
అవును అసలు ఇన్ని రోజుల బట్టి దాని గురించే జరిగింది కదా. నేను మాత్రం అంటే మా ఆయన ఎప్పుడైనా తను ఓడిపోయినా మంచిదే కానీ మమ్మల్ని ఎప్పటికి గెలిపిస్తా ఉంటాడు, అదే విధంగానే నాకు డబ్బులు ఇవ్వడం జరిగింది.
ఈ పొగడతలు చేయబట్టే ఎప్పటికీ నేను గెలిపిస్తూనే ఉన్నా, కొంటనే ఉన్నారు. ఇక లాస్ట్కి నాకేం లేకపోయా.
సరే మరి తిండి పోటీ స్టార్ట్ చేద్దామా
స్టార్ట్ చేద్దాం. లాస్ట్కి మిరపకాయ కూడా మిగిలద్దు దీనిలో.
బావ? మరి ఏదో ఒకటి ఉండాలి కదా, అప్పుడంటే పైసలు అంటే పైసలను చూసి అట్లా గెలుసుడు అట్లా అనిపించేది కదా. ఈసారి మాత్రం అంటే నేను చెప్తున్నా, నువ్వు నాకు ఇష్టం లేని కూడా తిండిపోటు కూడా పెట్టొచ్చు నెక్స్ట్ ఒకవేళ నువ్వు ఇంట్లో గెలిస్తే. నేను గెలిచిందంటే నేను స్వీట్లు పెట్టినా ఐస్ క్రీమ్లు పెట్టినా ఏం పెట్టినా నువ్వు తినాలి.
ఏమైనా పైసలా మన ఈ పైసలకు అలవాటు అయ్యి పైసలు లేని అసలు తిండి పోటీ పెట్టుకోబోతే లేదు నాకు. ఇది పోటీ అంటే ఏం పోటీ అనిపిస్తుంది ఇక.
కాదు మామ, మరి లాస్ట్కి నాకు ఎందుకు 5,000 ఇవ్వాలని అనిపించింది? నువ్వు అవే ఉంచేసుకుంటే అయిపోతుంది. ఎట్లాగో పట్టు చీర వద్దు పట్టు చీర వద్దు అని నువ్వు ముందు నుంచి అంటాను కదా, ఆ పట్టు చీరలు వద్దు అవసరం లేదు అనేసి.
ఏదోటి కొంటే నీకు సంబరం, ఏదోటి ఇప్పుడు ఏదోటి కొంటావు అట్లా నీకు సంబరం అన్నట్టు.
అది అనేది పోతే ఇక ఏది ఉండదు కదా. ఇక కొన్నా అని ఒక సాటిస్ఫాక్షన్, ఏదో ఒకటి కొనాలి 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 అనుకున్నావు, అది కొన్నావు అయిపోయింది.
అవును, అప్పుడెప్పుడో డిసెంబర్లో కొన్న 4 డ్రెస్సులు మళ్ళీ ఇప్పుడు.
ఇక
మరి ఇక ముచ్చట చెప్తే ముచ్చట అయిపోతా ఉన్నది. మరి లేట్ చేయకుండా తిండి పొట్లకి వెళ్ళిపోదాము. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఎవరు గెలిస్తే వాళ్ళకి ఇష్టమైంది ఉంటుంది. ఎదుటి వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా, డబ్బులు నాకు ఇష్టం లేదని పక్కకు పెట్టినా, కేక్ పెట్టినా, ఐస్ క్రీమ్ పెట్టినా, నేను ఒకవేళ గెలిస్తే కేక్ పెట్టినా, ఐస్ క్రీమ్ పెట్టినా, స్వీట్ పెట్టినా ఖచ్చితంగా వద్దనకుండా తినాలి. ఒకవేళ బాగా గెలిస్తే నాకు ఇష్టం లేనిది ఏదో బాగా తెలుస్తుంది కదా, చెప్పు బావ. నేను ఇప్పుడు టకటక చెప్పినా నీకు ఇష్టం లేని, నువ్వు చెప్పు.
నీకు ఇష్టం లేనిదే అదే ఎగ్స్ పెడతా, ఇంకేంది పది
అమ్మో అయ్యో, ఇది నేను ఆలోచించుకోలేదు.
ఇంకేంది.
సరే సరే చూద్దాం.
1 2 3. అయ్యో ఒకటి అయిపోయినాక ఆగాలి
ఎందుకు ఆగాలే, నంచుకోవాలన్నావు కదా, అంత ఒకటి టాస్క్ అన్నావు కదా.
అట్లా ఆగకపోతే. సరే అవును నంచుకుంటేనే మంచిది కదా. ఓకే 1 2 3 స్టార్ట్.
మా ఆయనకు తగ్గట్టు సప్ప ఉన్నది, కొంచెం ఉప్పు ఎక్కువైంది.
ఉప్పు ఎక్కువైంది కొంచెం, ఉప్పు ఎక్కువైంది, ప్రేమతోనే ఉప్పు వేసినట్టున్నారు.
ఏమంటలేడు ఏమంటలేడు. అదే నేనైతే నన్నైతే అంటాడు.
ఆనియన్స్ అయిపోవాలి,
ఆనియన్స్ అయిపోవాలని ఎక్కడ ఉండదు.
ఆరోగ్యానికి మంచిది, అన్ని ఆరోగ్యం కూడా చూసుకోవాలి ఇక.
Chicken lollipop super.
అయిపోయింది. అరటి పండు.
బాగానే అరటిపండు ఉంది, పెరుగు ఉంది.
నన్ను ఎందుకు ఆపుతాను? ఆగు.
అయిపోయింది బావ, నువ్వు అది ఉన్నది ఇది ఉన్నది దిగో, నేను మస్తు నీట్గా తిన్నా. ఇవిటి గురి బొక్కలు కూడా తింటానా, అన్నీ తిన్నా. నువ్వు మళ్ళీ అది ఇది అనొద్దు, మొత్తం తిన్నా. నేనే విన్నింగ్. బాబాగా స్వీట్ తినడానికి రెడీగా ఉండు బావా. స్వీటు, కేకు, నేను ఏది పెడితే అది. నిజంగా బాగుంది. అయితే ఫ్రైడ్ రైస్ మిరియాల పొడితో చేసిర్రు. మనకు బాగా కారం కనబడలేదు కానీ ఆ ఘాటు అనేది నిజంగా టేస్ట్ బాగుంది. మిరియాల పొడి మొత్తం కదా బావ, మిరియాల పొడి బాగుంది కదా. మిరియాల పొడి బాగాలేదు, అదే ఎగ్ ఫ్రైడ్ రైస్ బాగుంది.
విన్నర్ విన్నర్. డబ్బులు లేవు అయినా నేను మెల్లగా తిన్నా, నీట్గా తిన్నా. ఇంకోటి ఏంటంటే ఓకేనా, ఎందుకని ఆస్వాదించుకుని తిన్నా, అయినా నేనే విన్నర్ అన్నట్టు ఎట్లా చెప్తా.
నేను ఏమేమి చెప్పినా ఫస్ట్ ఉల్లిగడ్డ మిరపకాయలు కూడా ఖచ్చితంగా తినాలి. దీనిలో వచ్చిన మిరపకాయలు కూడా ఉల్లిగడ్డ మొత్తం తినాలి, మిరపకాయలు కూడా తినాలి అని చెప్పిన.
అబ్బా మిరపకాయలు ఉల్లిగడ్డ
అర్థమైందా? నా చెప్పకు. ఇగో ఇక్కడ బొక్కలు చూడు ఎంత నీట్గా ఒక్కొక్కటికి ఇట్లా దీనిలో తీసుకుందామంటే మాంసం లేకుండా తిన్నా దీనిలో.
పైసలు పైసలు ఉంటేనేమో పైసల గురించి. ఇప్పుడు బావ నువ్వు ఎందుకు బావ ఇట్లా చేస్తావు?
ఆహా కాదు,
నేను ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నా నీకన్నా.
అంటే పైసలు లేకుంటే విన్నర్ విన్నరే కదా.
అరటిపండు పెరుగు అవన్నిటికన్నా ముందే తిన్నా నేను.
నాకు డబ్బులు అది కాదు, డబ్బులు కాదు విశేషం. ఇప్పుడు డబ్బులు లేకపోయినా సరే ఇగో నేను ఎట్లా తిన్నా ఒక్కదానికి మాంసం లేదు, ఓకేనా? ఇక్కడ నేను ఫస్ట్ ఒకసారి చూడు వీడియోలో చూడు ఒకసారి నేనేం చెప్పినా. ఆనియన్స్ అయిపోవాలి చూసినావా? ఉల్లిగడ్డ తినమన్నా మిరపకాయలు కూడా తినమన్నా, అయినా ఈ మిరపకాయలు అన్నీ ఈ మిరపకాయలు ఇట్లనే ఆపినావు ఇవన్నీ, ఓకేనా? ఇంకా అన్నం కూడా ఉన్నది కొంచెం.
ఈ మిరపకాయలు దేనిలో వచ్చినాయి? ఫ్రైడ్ రైస్లో వచ్చినాయి, ఎగ్ ఫ్రైడ్ రైస్.
ఇగో ఈ చికెను ఇగో అరకిలో అరకిలో వెళ్తుంది దీనిలో.
అరకిలో వెళ్తుందా? ఇంకో ఈసారి ఇంకా చూడండి బొక్కలు కనబడేటట్టే తిన్నా, అయినా కూడా మళ్ళీ ఇట్లా అంటాండు.
అరకిలో అంటే అట్లా అంటానా? ఇది ఒకసారి తిను, ఇది ఒకసారి తిను, ఇది ఒకసారి తినరా బుజ్జి కన్నా, ఇది తిను.
అది తిన్నా నేను అందుకనే కదా.
ఎందుకు తినవు ఇది ఎందుకు తినవు?
ఏంది ఏంది ఇది ఏమున్నది ఇలా?
తిని మాంసం లేదు తిరిగి దీని మాంసం ఒకటి తినిచిపెట్టు, నువ్వు కరెక్ట్గా తినిచిపెట్టు.
ఈడ మా ఇక్కడ ఇదంతా మాంసం ఉండే, ఇది లాలీపాపు, అది లాలీపాపు తిన్నా.
అది ఇంకొంచెం ఉన్నది అట్లా మొత్తం నీట్గా తినాలి. పైసలు పెట్టి తెచ్చింది కదరా.
ఆహా, ఇంట్లో నేను వండింది అయితే పైసలు తెచ్చింది కదా, అది వద్దు ఇది వద్దు అని అన్నారా మీరు?
లేదు అయితే మొత్తానికి చూసిన లాస్ట్ కూడా నేనే గెలిచిన. చూసినా వర్షి?
బావ ఎందుకు బావ అసలు నేను ఫుడ్ తొందర కూడా చేసిన. నువ్వు ఈ ఉల్లిగడ్డలు ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నాము. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి వచ్చిన ఉల్లిగడ్డ పెట్టుకున్నాం, చికెన్ పీస్కి వచ్చిన ఉల్లిగడ్డ పెట్టుకున్నాం, అవన్నీ ఓడిపోయిందంటే ఎట్లా?
ఒడవాలి మరి కరెక్ట్గా అన్నీ. నేనైతే అన్నీ ఒడగొట్టలేదా? నేను నీట్గా అన్నీ ఒడగొట్టుకుంటూ వచ్చిన. అది మొత్తానికి అయితే నేనే గెలవడం జరిగింది. నా ఇష్టం వచ్చిందే పెడితే నెక్స్ట్ తిండి పోటీ, ఓకేనా? ఇప్పటికి కూడా నీకే సాక్రిఫైస్ చేస్తారా పోయి అయితే నువ్వే గెలిచినట్టు నీకు ఇష్టం వచ్చింది పెట్టి ఏం పెడతావు చూస్తా. నువ్వు కొనుక్క రావాలి.
మళ్ళా అమ్మా ఇంకా ఏది అదే మళ్ళా వాళ్ళకి ఇట్లా చేస్తాడే నేను అనుకునేటప్పుడు పెద్ద బాంబు వేసినావు కదా నువ్వే మనకు రావాలని.
ఏడా వాసన వచ్చిందా?
బాబు కాదు.
మొత్తానికైతే ఇట్లా సరదా సరదాగా సాగిపోయింది. నాకే 10,000 ఖర్చు రావడం జరిగింది లాస్ట్ తిండి పోటీలు అన్నిటి వల్ల. 10,300 రూపాయలు అంటే ఖర్చు అంటే ఇక పిల్లల కోసం ఎట్లాగో బట్టలు తీసుకుందామని తాపుకొట్టి అట్లా అనుకుంటూనే ఉంటాం. దాంట్లో భాగంగా అయితే వర్షి అది 3 నెలల కిందటే కొన్నది.
నాకు మాత్రం 2000 రూపాయలు కేటాయిస్తే నేను
3 నెలల కింద ఏదో డిసెంబర్లోనా 4 నెలలు అవుతుంది అనుకోరాదు.
డిసెంబర్లో కొన్నా బావ, నేను డిసెంబర్ ఫస్ట్ వీక్లో కొన్నా.
4 నెలలు అవుతుంది, 4 నెలల కిందటనే కొన్నది. అంటే ఎప్పటికి కొంటూనే ఉంటావా ఇక బట్టలు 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 ఎప్పటికీ.
నా
నేను మరి సంవత్సరం కింద కొన్నా, 6 నెలలు 6 నెలలు అవుతుంది.
నా నువ్వా? మేము కొంచెం ఎక్కువ బట్టలకి ఎక్కువ ఖర్చు పెట్టాము, తిండికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. బట్టలకి అంత అంత ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వమన్నమాట. ఏవో పండాల పబ్బాలకో లేకపోతే ఉంటాయి.
అప్పుడు కూడా మేము ఎక్కువ కొనం, ఎక్కువ కొనం.
అవును, అసలు పండగ అసలు అందరూ పండగ పండగ అని కొత్త బట్టలు.
వర్ష ఎప్పుడైనా పిల్లలకైతే బర్త్డే ఉంటే ఖచ్చితంగా కొత్త బట్టలు ఉండాలని చూస్తుంది. అంటే అది మా ఆచారంలో లేకుండా అన్నట్టు ఈ బర్త్డేలు ఇవన్నీ గుర్తొచ్చుకుంటూ అట్లా ఏం లేదు. మా అమ్మ వాళ్ళు అంటే మాకు ఇట్లా మాకు అట్లా నేర్పియలేదు అన్నట్టు, ఇట్లా నేర్పియలేదు. ఈ బర్త్డేలకి కొత్త బట్టలని, లేకుంటే ఇట్లా బర్త్డేకి గుడికి పోవడు కూడా మాకు తెలియదు అసలు. ఇక వర్షం వచ్చిండుండే అంటే నా జీవితానికి అయితే వర్షం వచ్చిండుండే ఈ గుడికి పోవుడైనా ఈ కొత్త బట్టలైనా కొన్ని సెలబ్రేషన్స్ అన్నట్టు, కొన్ని సెలబ్రేషన్స్
ఆ రోజులు కొంచెం బాగా స్పెషల్ గా చూస్తా ఉంటాను. ఇది వస్తున్న వస్తున్నది బర్త్డే వస్తున్నది అన్న వారం రోజుల నుంచి నాకు బర్త్డే వస్తుంది బర్త్డే వస్తుంది అని షాపింగ్ చేసుడు, ఆ రోజు ఖచ్చితంగా దేవుని దర్శనం చేసుకున్నాడు, కేక్ కటింగ్ అని అట్లా ఇట్లా. మా ఆయనకు అంతగానో ఇష్టం ఉండదు. ఆ రోజున ఒక్క రోజునే స్పెషల్గా గడపడం కానీ స్పెషల్గా సెలబ్రేట్ చేసుకున్నాడు ఇష్టం ఉండదు. ప్రతిరోజు ఆనందంగా గడపాలనుకుంటాడు.
ఇవన్నీ ఎందుకంటే నాకు అలవాటు కూడా లేదు. అంటే అట్లా ఎప్పటికీ ఏది ఇట్లా బర్త్డేకి ఇట్లా ఉండాలి అట్లా అట్లా ఏం అలవాటు లేదు. అందుకని చెప్పి నేను ఎప్పుడు స్పెషల్గా గడపలేదనమాట. ఇది నాది బర్త్డే వచ్చేసి ఏప్రిల్ 27, త్వరలోనే ఉన్నది.
ఇదండి సరదా సరదా తిండి పోటీ. నేనైతే ఈరోజు మస్తు హ్యాపీగా ఉన్నా, షాపింగ్ చేసుకున్నా కాబట్టి. బావ ఇచ్చిన అంటే 2000 నా కోసం పట్టు చీర కోసం కేటాయిస్తే నేను మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇక అంటే తన మంచి మనసు వల్ల ఓడిపోయినా కూడా నాకు ఇవ్వడం వల్ల నేను 5000 రూపాయలు డ్రెస్సులు కొనుక్కున్నా.
నాదే మంచి మనసు, నాదే మంచి మనసు.
కానీ మేము ఎప్పుడైనా అంటే మేము సంతోషంగా ఉండాలనేసి ఎప్పటికీ అనుకుంటా ఉంటాడు అనమాట. అది ముచ్చట. చివరి
ఇంట్లో వాళ్ళు మనోళ్ళు సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉన్నట్టే, వాళ్ళ లోపల మన ఆనందాన్ని ఎత్తుకుంటే చాలు అంతే. ఎందుకంటే నా మనసులే కదా ఇప్పుడు పిల్లలు ఇద్దరు అంటే కన్ని మిల్కీ ఇట్లా పిల్లలు ఇద్దరు వాళ్ళు నా మనసే కదా. అందుకని నేను వాళ్ళ గురించి ఆలోచిస్తా. వర్షి కూడా ఇక అంటే సేమ్ మనసు కదా అట్లా అట్లా అని చెప్పి వీళ్ళ గురించి ఆలోచిస్తున్నట్టు. నాకు వేరే ధ్యాస లేదు. అమ్మ నాన్న పిల్లలు వర్షి అంతే అదనమాట.
అంతే.
ఇంకా మా ఫ్యామిలీ కూడా మళ్ళీ బాధపడకండి, ఫ్యామిలీ అందరు చూస్తారు కదా, ఇంత మీరు కాదని అంటానన్నా అట్లా ఏం అంటలేను.
అందరు సంతోష. ఇక లిస్ట్ చెప్దామా మరి? పెద్దమ్మ, మా చిన్నమ్మ, మా పిల్లి, అందరు అందరు ఫ్యామిలీ,
పెదమామ, చిన్నమామ, చిన్నత్తమ్మ, పెద్దత్తమ్మ, శ్రీకాంత్, ప్రశాంత్, నవ్య, ఇంకా ఇంకా లావణ్య చెల్లె, సంగీత్ చెల్లె, ఇంకా ఇది ప్రశాంత్, అది నరేషు, బబ్బులు, బబ్బిగాడు, నవ్య, ఇంకెవరు ఉన్నారు అందరూ, అజ్జిగాడు, రాజుగాడు, చుక్క, స్వర్ణ చెట్టు,
రాహుల్, అజయ్, బబ్లు, నవ్య, చుక్క, స్పందన చిట్టి, బుండుబాబు, ఇంకో చిన్న బుండుబాబు,
వాడు బాధపడతారు తెలుస్తుంది కానీ నేను అంటే ఎవరో తెలియదు కావచ్చు.
మేలమామ మేలమామ మరి చెప్పాలి కదా
ఇటు సైడ్ మరి పెద్దవాపల సైడ్ కూడా మరి పెద్దన్న, రాధన్న, సంపతన్న అందరు పోయి అందరు ఎవరు అందరూ అందరూ
బావును. రమవదిల వాసవదిల లీకు.
అందరూ మనోళ్ళే.
అట్లా ఫ్యామిలీ అంటే ఇష్టం. అంటే ఫస్ట్ అంటే మేమైనా కూడా తన తన అంటే నేనైతే ముఖ్యంగా తన నీడలాగా ఉండాలనేసి అనుకుంటా ఉంటా ఎప్పటికీ. అందులోనే నా సంతోషం.
నా నీడలు లేవు అని చూస్తానా?
నీ తోక పిట్టలు ఎప్పుడు పక్కకే ఉంటాయి కదా బావ, కనీసం అదన్నా యాక్సెప్ట్ చేయొచ్చు కదా.
కాదు, నీడలాగా ఉంటా అంటే నీడలా లేవు కదా అని చెప్పి చూసిన.
ఇట్లనే జోకులు వేసి మాటకు అర్థం తీసి బాగా పంచలేస్తుంటే తర్వాత మా మిల్కీ కన్నా కూడా తయారయ్యారు నా మీద పంచలేయడానికి.
నేను పంచులు ఎక్కడిది అసలు? నేను ఏదైనా ఉట్టిగానే మాట్లాడుతుంటే అదే వీళ్ళు పంచులు అదే జోకులు అని వీళ్ళే నవ్వుకుంటారు. నవ్వుకున్నా నవ్వుకున్నాడు. ఈ మధ్యలో కొంచెం గట్టిగా మాట్లాడు, నవ్వుడు తగ్గించింది అని నేను అనుకుంటానా. ఎన్ని రోజుల ప్రయాణంలో కొన్ని అదే మాకు అదే MKTV, అదే ఛానల్ పేరే మర్చిపోయినా మనం, ఇంకో ఛానల్ పేరు MKTV మాట ముచ్చట్లో మా వీడియోలు పెడుతూ దాని కామెంట్స్ వచ్చినాయి అనమాట.
మాట ముచ్చట.
దాన్ని బట్టి వర్ష కొంచెం మార్పు చెందింది.
తినేటప్పుడు కూడా ఎక్కువ అంటే ఎప్పుడైనా నాకు టేస్ట్ చెప్పడం అలవాటు, అది ఒక్కటి తప్ప మిగతా ఎక్కువ ముచ్చట అయితే పెడతా నేను. ఇక బావ అయితే అసలు మాట్లాడతాడు, మొత్తం మొత్తం ఇక విగ్రహంలాగా మారిపోతాడు తినేటప్పుడు అయితే. ఈ మధ్యలో ఇవి తిను అవి తిను అని ఇంకా చెప్తాను నేను, ఆడికి మొత్తం అంత తింటూనే ఉన్నా ఇంకా.
నేనంతా లాస్ట్ చెప్తా, ఏదైనా లాస్ట్ చూసుకోవాలి. అవి తిని ఇవి తిని అంటే మధ్యలో ఆను మధ్యలో చెప్తానా, మరి తినాలి కదా. ఇంకా నీకు సపోర్ట్ చేస్తానా నేను, ఇంకా నేను గెలవడానికి నేనే చూసుకోవాలి. లాస్ట్ చెప్పాలి కానీ నేను ఎందుకు మంచిదని తినమంటాను, సపోర్ట్ చేస్తాను నీకు. అది ఇదన్నట్టు మొత్తానికి విషయం.
ఈసారి ఫుడ్ మొత్తం ఫినిష్ చేస్తానా అంటే మళ్ళీ ఎవరైనా మెలిక పెట్టిండు, ఉల్లిగడ్డ అయిపోవాలి, ఇది నీట్గా తినాలి, పచ్చిమిరపకాయలు అయిపోవాలి.
ఇంకేందిగా నీకే, నువ్వే గెలిచామని చెప్పినా కదా, ఇంకేందిగా.
అబ్బ అటు పైసలు సాక్రిఫైస్ చేసేసి ఇటు గెలుపులో సాక్రిఫైస్ చేసేసి నీ జీవితంలో నీకోసం నువ్వు బతకావా బావ, మాకోసం బతుకుతావా? ఎందుకు గొప్పది.
ఇక అట్లా అయిపోయి జీవితమే మీకోసం బతికేటట్టు చేసుకున్నారు ఇక.
ఏదేమైనా అంటే ప్రేమతో ఏదైనా సాధించవచ్చు, షాపింగ్ కూడా. నేను ఎక్కడ బాధపడతాను అని,
మళ్ళా గట్టిగా నవ్వుతాను, మళ్ళా గంతే, మళ్ళా మొదటిగా వస్తాను.
నేను ఎక్కడ బాధపడుతున్నా అని MKTV బ్లాగ్స్లో షాపింగ్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. అంటే మేము ఏదైనా ఎంజాయ్మెంట్, సరదాగా ట్రిప్పు, మా నలుగురు అంటే మేము ఎట్లుంటాము ఏందని, మా ఫ్యామిలీ ఎట్లుంటుందని ఏందని చూపించేదే MKTV blogs. సరదా సరదా ముచ్చట్లన్నీ అందులో ఉంటాయి, తప్పకుండా చూడండి.
కామెడీ వీడియోలు కావాలంటే మా విలేజ్ MKTV చూడండి. ఒగ్గు కథలు కావాలనుకుంటే కళాకారులు ఒగ్గు కథల ఛానల్, ఒగ్గు కథలు కావాలంటే MKTV కళాకారులు MKTV ఒగ్గు కథలు ఛానల్ చూడండి. ఇంకా మాకు ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే MKTV మాట ముచ్చట ఛానల్ అనేది చూడండి.
మాట ముచ్చట చూడాలి. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పొడుల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మిమ్మల్ని ఎప్పుడన్నా బాధ పెట్టుంటే తప్పకుండా మమ్మల్ని క్షమించండి.
క్షమించండి. ఈరోజు అంటే పట్టు చీర కోసం సమరం చేసి లాస్ట్కు ఆ డ్రెస్సులు కొనుక్కున్నందుకు కూడా నన్ను క్షమించండి. Thank you, bye bye.
Bye bye.